హాయ్ అండి, అందరూ బాగున్నారా? మా ఫ్రెండ్ లక్ష్మి గారి ఇంటికి వచ్చాను.
హాయ్.
ఇంకా మా ఫ్రెండ్ హాయ్ హాయ్ చెప్తున్నారు చూడండి మీ అందరికీ. డ్రాగన్ ఫ్రూట్స్ వచ్చాయండి.
డ్రాగన్.
నేను చిన్న మొక్క ఇస్తే అవి వీళ్ళ ఇంట్లో డ్రాగన్ ఫ్రూట్స్ వచ్చాయి. అవి వీడియో తీసి మీ అందరికీ చూపించడానికి వచ్చాను. చూద్దాం రండి. మనం పిల్లల్ని పెంచి పెద్దవాళ్ళని చేసి వాళ్ళు ప్రయోజకులు అయిన తర్వాత మనం ఎంత ఆనందిస్తామో, అలాగే మొక్కలు కూడా పసిపిల్లల్లా పెంచి అవి ఫలితాన్ని ఇచ్చినప్పుడు అంతే ఆనందిస్తామండి. పంచిన నాకు, పెంచిన తనకి ఎంత ఆనందంగా ఉందో తన మాటలు వినండి.
ఇది రామలక్ష్మి గారి ఇంటి నుంచి నేను తెచ్చుకున్న డ్రాగన్ ఫ్రూట్ మొక్క. చాలా చిన్నదనమాట, చాలా చిన్నది. ఇంత ఇచ్చారు ఆవిడ. 2 years అయింది ఇచ్చి. నేను వేసి అప్పుడప్పుడు ఏదో కొంచెం కంపోస్ట్ అది ఇస్తూ ఉండేదాన్ని అంతే. పెద్ద కేరింగ్ అయితే నేను చేయలేదు. అలా ఈరోజు ఇవి రెండు పళ్ళు కాసాయి. ఇదిగో ఇదొకటి, ఇదొకటి,
ఇదిగో చూసారా ఎంత బాగుందో చూసారండి.
ఇదొకటి.
ఇదొకటి కనిపిస్తుందా? ఉండండి ఉండండి ఉండండి.
ఇది ఇంకా తయారవ్వలేదు.
ఇదిగోండి ఇదొకటి, 3 వచ్చాయండి.
ఇదొకటి ఇంకా తయారవ్వలేదు. ఇంకా చాలా వచ్చాయి కానీ రాలిపోయాయి అన్నమాట. నేను
ఇదిగో చూడండి ఇదొకటి. అదేదండి మళ్ళీ చూపించండి.
ఇదో
చాలా ఆనందంగా ఉంది లక్ష్మి గారు <laughs> ఇవన్నీ చూస్తే.
నాకు కూడా నేను చేసింది ఏంటంటే ఈ చివర్లు ఉన్నాయి కదా, ఇవి కట్ చేశాను అంతే.
ఫస్ట్ నుంచి
ఫస్ట్ నుంచి కూడా అంతే, ఇంకేం చేయలేదు నేను. చిన్న కుండీలో వేసాను. కొంచెం అది బతికి బాగా సెట్ అయిన తర్వాత దీంట్లోకి మార్చిన తర్వాత నేను ఇంకేం కదపలేదు, దీన్ని ఇలాగే ఉంచేసాను. అలా వచ్చింది.
ఈ స్టాండ్లా కూడా పాల వెళ్ళి పాద <laughs>
ఇది పాలవిల్లు, పోయిన పాలవిల్లు ఉంటే సరే పడేయడం ఎందుకని చెప్పి దీన్ని ఇలా సెట్ చేశాను, ఉపయోగించాను.
పెట్టారు, దానికి స్టాండ్లా ఉపయోగించారు. ఇదేంటిది? ఇదేంటండి?
ఇవి ట్యూబ్లైట్లు పోతాయి కదా, పోయిన ట్యూబ్లైట్లు ఇవి పడేయడం ఎందుకని వీటికి సపోర్ట్ పెట్టాను అనమాట.
ట్యూబ్లైట్. <laughs> సపోర్ట్ పెట్టారు. చాలా బాగుంది.
వీటి నుంచి తీసిన అదే కట్ చేస్తాం కదా ఇలాగా, ఆ కట్ చేసినవి తీసుకెళ్ళి అక్కడ
ఇంకెక్కడ పెట్టారా?
ఈ కుండీలో వేసాను.
ఇక చూడండి మళ్ళీ సపరేట్గా ఇవి కూడా తయారయ్యాయి.
ఇవి కూడా ఎవరికైనా ఇద్దామన్నట్టు వేసాను. చాలా బాగా నేను చేసింది ఇలా కట్ చేయడం అంతే, ఇలా చేశాను అంతే, ఇంకేం కాదు.
అదిగో చూడండి.
అంటే చాకుతో కట్ చేస్తాను, ఇక్కడ లేక ఇలా చేస్తాను.
<laughs> చూడండి సూర్యాస్త సమయం చాలా బాగుందండి. వాతావరణం చూడండి, చుట్టుపక్కల మా కాకినాడ కూడా చూడండి. <laughs>
మా స్మాల్ గార్డెన్.
ఇదిగో చూడండి, చాలా బాగుందండి. నేను వస్తాను కానీ నేను అలా ఇంటికి లోపలికి వచ్చి వెళ్ళిపోతాను, పైకి ఎప్పుడు రాలేదు. మా ఫ్రెండ్స్ అంటేనే పూజలు, మొక్కలు ఇంకా అంతా ఇలాగే ఉంటుంది.
ఇది లక్ష్మి లవర్స్.
<laughs> ఇది మొక్కలు చాలా ఇంట్రెస్ట్గా పెంచుతుంది తను కూడా. ఇక చూడండి లక్ష్మీ తులసి. ఇదేంటండి ఇది క్రోటనా?
ఇది లిల్లీ.
లిల్లియా?
ఇది లిల్లీ.
లిల్లీ.
ఇది మారేడు.
మారేడు.
ఇది కూడా కృష్ణ తులసి.
కృష్ణ తులసి.
ఇది శంఖం.
శంఖం పువ్వులు.
అసలు దేవకాంచన.
కాంచన?
దేవకాంచన.
కాంచన.
సరదాగా రోడ్డు మీద ఎక్కడో ఉంటే చిన్న మొక్క తెచ్చి, చిన్న కొమ్మ తెచ్చి బాగుంటాయి ఇవి.
ఫ్లవర్స్ చాలా బాగున్నాయండి ఇవి కూడా. ఆ?
బాగుంటాయి.
చాలా అందంగా ఉన్నాయి. ఇది గన్నేరు.
ఇదేమో తెల్ల సంపంగ.
ఇదే.
పూసాయి 2-3. సరే, ఇది పక్కింటి వాళ్ళ ట్యాంక్ వాళ్ళు అమ్మేస్తుంటే నాకు ఇవ్వండి అని తీసుకుని కూరగాయల తుక్కంతా తెచ్చి ఇందులో వేస్తున్నాను అనమాట, వేస్ట్ చేయకుండా.
అదే చెప్పారు కదా సరే. వేస్ట్ చేయకుండా కంపోస్ట్.
అంతే. అంతే.
కంపోస్ట్ ఇందులో చేసుకుంటున్నారు. వాటర్ టిన్. ఇది కాగితం పూల ఏంటిది? కాగితం పూలే కదా.
బోగన్విల్ల.
ఇంకా కింద కూడా ఉన్నాయండి, చూద్దాం రండి. బిస్కెట్ కలర్ మందారం. అదే పై వైపు దాటిపోయింది కదా, ముడుచుకుపోయింది. మన దొడ్లో కూడా ఉందండి, చూసే ఉంటారు మీరు. చాలా ఎక్కువగా వస్తాయండి మందారం, రెడ్ మందారం కంటే ఎక్కువగా వస్తాయి ఇవి.
చాలా.
ఇది దీని పేరు ఏమని తెలుసా మీకు?
తెలీదు, ఏదో క్రోటన్.
క్రోటన్ లాంటిదే. మా దొడ్లో కూడా ఉండేది, ఇప్పుడు అయితే లేదు. మనీ ప్లాంట్, ఇంకా తులసి, ఏంటిది గడ్డి మల్లె, గడ్డి గులాబీ, గడ్డి గులాబీ, ఎల్లో కనకాంబరం, ఇది రాధా రాధా మనోహరం.
గడ్డి గులాబీ. అది ముద్ద రాధా మనోహరం. ముద్ద రాధా మనోహరం.
ముద్ద. ఆహాహా. ముద్ద రాధా మనోహరం. చాలా బాగుంటాయండి పువ్వులు.
అవును.
ఇది
అదేంటో తెలియదు, దానికి అదే వచ్చింది.
సంపెంగే.
సంపెంగ అనుకుంటున్నాం మరి.
సంపెంగే.
ఏ సంపెంగ?
సంపెంగే కదా, పచ్చదేమో మా జ్యోతి వాళ్ళ దొడ్లో ఉంది.
పచ్చదా? చాలా వచ్చినాయి మరి, ఎలా వచ్చినాయో.
ఇవ్వండి.
తీసుకెళ్ళి అలా పీకేసాను కూడా.
ఇది రైన్ లిల్లీ.
White.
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 మనం తీసుకొచ్చాం కదా, అప్పుడుదేనా కదా? మా దొడ్లోదైతే అప్పుడుదే.
కాదు కాదు, తర్వాత ఎక్కడి నుంచి తెచ్చాను.
ఇదిగోండి. అదేనేమో కాండ చూడండి, చాలా అందంగా ఉంది, బాగుంది. గులాబీ. ఇదేం కలర్ అండి గులాబీ?
అది లైట్ పింక్. ఇది మళ్ళీ.
మళ్ళీ మళ్ళీ మన దగ్గరదేనా వేరేది ఏమన్నానా?
మన దగ్గర అంటే మామూలు మళ్ళీ అది.
ఇది ఏంటది?
ముద్ద నందివర్ధనం.
ముద్ద నందివర్ధనం శంఖం పువ్వు.
ఇది ముద్ద శంఖం.
ఇదా? ఇది విత్తనాలు ఉన్నాయండి ముద్ద శంఖం నా దగ్గర లేదు.
ఇస్తానే వచ్చిన తర్వాత.
ఇప్పుడు లేవా?
ప్రస్తుతం లేవు, నేనే ఎవరి దగ్గర తీసుకుని వేసాను అనమాట.
ఇవ్వండి. మళ్ళీ నా దగ్గర రేఖ ఉంది, ముద్ద ఇవ్వండి.
ఇస్తాను ఇస్తాను.
ఇది క్రోటను చక్కగా నీట్గా ఉంది. కొన్ని మొక్కలున్నా నీట్గా పెట్టారు.
చాలు <chuckles> చాలు.
మనం అయితే కూరగాయలు, ఆకుకూరలు, ఇంకా ఈ అన్నీ ఇంకా ఏంటిది అందానికి,
అవును, ఆరోగ్యానికి,
ఆరోగ్యానికి అన్ని రకాలు తెచ్చేయడం వల్ల గజిబిజిగా ఉంది. వీళ్ళు సింపుల్గా పువ్వులు మొక్కలు వేసుకున్నారు.
చాలండి, ఇంత ఓపిక లేదు ఇంకా చాలు.
చక్కగా బాగుంది.
అదిగో డ్రాగన్.
చూపించండి. చూసారా, డ్రాగన్ కింద కనిపిస్తుంది, చాలా బాగా కనిపిస్తుంది చూడండి సార్ మూడును. సరే, చాలా పెంట్ హౌస్ అండి ఇది. పెంట్ హౌస్ దగ్గర ఈ మొక్కలు వేసుకున్నారు ఉయ్యాల దీని. చాలా బాగుంది. చక్కగా మనం ఖాళీ టైంలో వచ్చి రిలాక్స్ అయ్యి మొక్కలకి నీళ్లు పోసుకుని హాయిగా కాసేపు ఊగి రిలాక్స్ అయ్యి వెళ్ళొచ్చండి. చాలా హ్యాపీగా ఉంది, బాగుంది. నాకు మొక్కలు పంచడం ఇష్టం. నేను ఇచ్చిన మొక్కలు అలా ఫలితాన్ని ఇచ్చినాయి అంటే నాకు చాలా హ్యాపీగా ఉందండి. మీరు కూడా అలా పెంచండి, పెంచినవి ఎవరికైనా పంచండి, ఓకేనా? మనం పచ్చదనాన్ని పెంపొందించాలని మన పవన్ కళ్యాణ్ గారి వన మహోత్సవం కార్యక్రమం ప్రారంభించారు కదా. మొన్న వీడియోలో కూడా చూశారు కదండి మా ఫ్రెండ్ని. అప్పుడు కూడా చాలా మొక్కలు అందరికీ పంచాను. నాకు ఆ మొక్కలు పంచిన మొక్కలు ఫలితాన్ని ఇచ్చినాయి అంటే నాకు ఏదో అంటారు చూసారా, పిల్లలు ప్రయోజకులు అవుతే హ్యాపీగా ఫీల్ అవుతాం కదా, అలాగా అంత ఆనందంగా ఉందండి. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను నేను. అపార్ట్మెంట్లో ఒక ప్లాటు పెంట్ హౌస్ మా ఫ్రెండ్ వాళ్ళదండి. అదే మా వారు వాళ్ళ వారు కూడా చాలా క్లోజ్ ఫ్రెండ్స్, ఫ్యామిలీ ఫ్రెండ్స్ మాట. పెంట్ హౌస్ పైన డ్రాగన్ పెట్టారు, కింద ఈ మొక్కలు పెట్టుకున్నారు. ప్లాట్లో మొక్కలు కూడా చూద్దాం రండి. ఇక్కడ బృందావన కృష్ణుడు ఉన్నాడు చూడండి. గోకుల కృష్ణుడా?
కృష్ణుడు, రాధాకృష్ణుడు,
కృష్ణుడు, రాధాకృష్ణుడు కాదు, గోపాలకృష్ణుడు.
గోపాలకృష్ణ.
గోపాలకృష్ణుడు పెట్టుకున్నారు. ఇదిగోండి చూడండి మొక్కలు కింద ఫ్లోర్లో. ఇది కూడా ఏమండి ఇది?
ఇది ముద్ద ఎడీనియం.
అవును, ఇది నాకు ఇవ్వండి. ఎక్కడ ఇదా?
ఇక్కడ నేను కూడా చూడలేదండి, ఈరోజు చూశాను. ఉన్నాయి పిల్లలు, 4 ఉన్నాయి.
పిల్లలు ఉన్నాయి కదా. ఇదిగో చూడండి, టిల్వైన్ పక్కనే గూడు పెట్టిందండి. చూసారా పిల్లలు ఉన్నాయి, కనిపిస్తున్నాయండి. అబ్బో,
ఇదేమో బ్రహ్మకమలం.
బ్రహ్మకమలమా?
పూసింది ఒకటి, ఇప్పుడు పెట్టాను కదా.
ఒకసారి పెట్టారు కదా.
ఇది కూడా ముద్ద శంఖమే, పూసాక
ఇవ్వండి. ఇదిగో చూడండి, ఇదేంటి యాంగిల్ ట్రక్ ఏదో అంటున్నారు, ఏంటి దీని పేరు?
గుర్తులేదు. ఇదేమో రణపాల.
ఇదండి రణపాల. రణపాల అంటే ఇదా? మరి నా దగ్గర ఉన్నది అది కాదు. అవుతే
ఇదే అది, దాని మీద పేరు కూడా ఉంది రణపాల అని ఇచ్చారు నాకు ఈ మొక్క ఇచ్చినప్పుడు.
ఎన్నదా ఇచ్చినప్పుడా? ఆహాహా.
పంచిపెట్ట.
చెప్పండి ఇదేమిటి?
మీరు ఇదేమో రణపాల, మీరు అడిగారు కదా ముద్ద ఎడీనియం కావాలని, ఇదన్నమాట.
ఇది thanks అండి.
ఈ పువ్వు ఇది ఇందులో పెట్టాను.
ఇదిగా మా ఫ్రెండ్స్ అందరూ ఒకరికొకళ్ళు ఇలా మొక్కలు షేర్ చేసుకుంటూ ఉంటాము. మీరు కూడా అంతేనండి.
వీడియో
మొత్తం మీద మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో అలా ఎంజాయ్ చేసామండి. మీకు ఎంతమంది నచ్చిందో చెప్పండి.
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.
ఓకేనండి, బాయ్.
బాయ్ అండి.